ఉట్టికి ఎట్లా పడితే అట్లా తీసుకురాలేదండి. అర్థమైందా? ఎట్లా పడితే అట్లా రాలేదు నువ్వు. ఇప్పుడు యేసయ్యని ఏదో నమ్ముకున్నానని ఒకవేళ నువ్వు నడుస్తున్నట్లయితే, మార్పు లేకుండా జీవించినట్లయితే నువ్వు దేవుని కుమారుడు కాజాలు కూడా బ్యాప్టిజం పొందున్నా కూడా. ఇద్దరు చాలా మంది అర్థమవుతుందండి, ఈ నూతన జన్మ అనుభవం లేకుండానే బ్యాప్టిజం అయితే తీసుకున్నారండి. అందుకే వారి జీవితం ఏం లేదు, మార్పు లేదు, ఆసక్తి లేదు, దేవుడంటే ప్రేమ లేదు, దేవుని వాక్యం అంటే భయం లేదు. అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయము బాగా అర్థం చేసుకోవాలి. ఒకవేళ అలాంటి స్థితి ఉన్నట్లయితే ఇప్పుడే పశ్చాత్తాపడి ఏం చేయాలి తెలుసా? ప్రభువా, నీవు నన్ను కనికరించు, నీ వాక్యం ద్వారా నా హృదయాన్ని ఏం చేయి, మార్పు కలగచేయి, నీ ఆత్మ ద్వారా నూతన జన్మ నాకు కలగచేయి అని ఏం చేయాలి? పశ్చాత్తాపడి నేను ఏం చేయాలి? పరిపూర్ణంగా ఏం చేయాలి? నువ్వు ప్రభు ఆత్మకు, ప్రభుకి ఏం చేయాలి? నీ జీవితాన్ని అప్పగించుకోవాలండి. హల్లెలూయా. కాబట్టి ఉట్టిగా ఏదో మారు మనసు పొందకుండా, నూతన జన్మ అనుభవం లేకుండా నువ్వు దేవుని కుమారుడు ఏమాత్రము కాజాలవు. అర్థమవుతుందండి? ఎందుకంటే నువ్వెవరు తెలుసా? చూడండి, మనం చదివినట్లయితే ప్రియులారా, ఇదే ఎఫెసీలో 11 నుంచి చదవండి, 2:11 చదవండి. ఎలా మనం ఎవరమో. కాబట్టి మునుపు ఏనంట, కాబట్టి మునుపు మీరు ఎలా ఉన్నారు శరీర విషయంలో? మీరు అన్యులు. అన్యులు అంటే అర్థం ఏంటిది? ప్రపంచంలో రెండే రెండు రకాల ప్రజలు బైబిల్ ప్రకారం. ఒకటి యూదులు, మిగతా వాళ్ళందరూ ఎవరు? అన్యజనులు. అన్యజనులు అంటే అర్థం ఏంటిదంటే దేవుడు లేని వారు అని. అర్థమైందా? వారికి ఏం లేదు. చదవండి ఇక్కడ. వారికి ఏం లేదు, సున్నతి లేని ప్రజలు. వింటారండి? అన్యజనులు అంటే మనకి ఏం లేదు, సున్నతి లేని. సున్నతి దేనికి సాదృశ్యం అంటే నిబంధనకి సాదృశ్యము. అర్థమైందా? దేవుడు అబ్రాహాము ఏం చేశాడు? నిబంధన చేశాడు. ఆ నిబంధన ఎప్పటికి గుర్తుంటుంది. కాబట్టి అంటే దాని అర్థం, మీరు అబ్రహాముతో ఏమని చేశాడు నిబంధన? నేను నీ ద్వారా, నీ సంతానము ద్వారా ఏమో చేస్తాను, సకల ఏమో ప్రపంచం ఏం చేస్తాను, నేను ఆశీర్వదిస్తాను నా మూలముగా. అర్థమవుతుందా? నా నామానికి ఏం చేస్తాను? మహిమ తెచ్చుకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు అబ్రహాముని, అబ్రహాం సంతానం ఏర్పాటు చేసుకున్నాడంటే, ఈ లోకంలో దేవుడు అనబడిన వాడు ఒకడు ఉన్నాడు అని రుజువు చేయటానికి.
అర్థమైందండి? కాబట్టి ఈ యొక్క అబ్రాహాము సంతానము ద్వారా, అర్థమైందా, ఈ లోకానికి దేవుడు ఎవరు ఏమైంది? ప్రత్యక్షపరచబడింది. అలాగే రక్షణ కూడా వారి నుంచే మానవ జాతికి వచ్చింది. అర్థమైందా? కాబట్టి మీరు నా ప్రజలు అనటానికి, అర్థమైందా, రుజువుగా ఏం చేశాడు? సున్నతి అనేటువంటి ఒక ఆచారాన్ని అబ్రాహాముకి, అబ్రాహాము సంతానానికి ఇచ్చాడు. ఇదేం చూపిస్తుంది? నిబంధన చూపిస్తుంది. అర్థమైందండి? కానీ మనకుందా ఏదో నిబంధన? ఎవరైనా చేశారా మనకి? ఉందమ్మా ఒడంబడిక? నిబంధన అంటే ఒప్పందం ఎవరైనా చేశారా? నేను నీకు తోడుకుంటాను, నువ్వు నా బిడ్డవి, నేను నీ మూలంగా నేను ఆశీర్వదిస్తాను, నేను రక్షణ ఇస్తాను, ఇంకేదైనా సరే ఏదైనా మాట ఇచ్చారా? మనకి అలాంటివి ఏవి లేవు. మనకి మన యొక్క పరిస్థితి ఏంటంటే అన్యజనులైన వారికి మనసుకు ఏ దోష ఆ ప్రకారం నడవటమే వారికి. అర్థమైందా? ఎవరు ఇష్టం చొప్పున వారు నడవటమే తప్ప ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడానికి ఏది మనకి రుజువులు లేవు. తర్వాత చదవండి.
శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన వారు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక పరదేశీయులు
ఇజ్రాయిల్తో సహా పౌరులు కాక, ఇక్కడ అంటే దాని అర్థం ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఇజ్రాయిల్తో పాటు సహా పౌరులు కాక అంటే ఏంటి అర్థము?
పౌరులు కాక
వాళ్ళు సమానముగా మనము లేము. అర్థమైంది? ఇజ్రాయిల్ ప్రజలు ఎప్పుడు కూడా ఇతర అన్యజనులను తమతో ఏం చేసేవారు కాదు, సమానంగా ఎంచేవారు. అన్యజనులు అంటే వారి కుక్కలతో సమానం. అర్థమవుతుందండి? అన్యజనులు అంటే ఏంటిది? అసలు అన్యజనులతో వారు ఏం చేయరు, అన్యజనులు ఊర్లోనికి కూడా వాళ్ళు ఎంటర్ కారు. అన్నమాట మీకు అర్థమవుతుందండి? అన్యులతో ఏమాత్రం వారు ఎలాంటి సంబంధం వారు ఏం చేయరు, ఏర్పాటు చేసుకోరు. ఎందుకంటే మేమెవరు? వాగ్దానం చేయబడిన ప్రజలము. మేము ఈ ప్రపంచంలోనే దేవుని ప్రజలం మేమే. ఎందుకంటే దేవుడు మాకు ఏం చేశాడు? మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మాకు దేవుడు ఉన్నాడు, సర్వశక్తి గల దేవుడు మాకు వాగ్దానం చేశాడు. అర్థమైందా? అంత ధైర్యముగా చెప్పగలిగిన వారు ఎవరున్నారంటే ఎవరండి? యూదులు మాత్రమే. కాబట్టి వారితో సమానంగా ఎవరిని ఏం చేయరు, ఎంచరు.
సహ పౌరులు కాక పరదేశులను వాగ్దాన నిబంధనలు లేని
పరదేశులను. పరదేశులు అంటే అర్థమైనది, వాళ్ళకి దేశం అనేది దేవుడు ఇచ్చాడు. మరి అర్థమైందా? యూదులకు ఏమి ఇచ్చాడమ్మా? దేశం అనేది ఇచ్చాడు. వాళ్ళు ధైర్యంగా చెప్పి దేవుడు మాకు వాగ్దానం చేశాడు. ఇప్పుడు కూడా చూడండి, వారు ఏ దేశమైనా సరే ఆక్రమించుకుంటే సచ్చిన వాళ్ళు ఎవరు? ఎందుకంటే ఇది మాకు దేవుడు చేసిన వాగ్దానము. అసలు దేవుడు అబ్రహాము చేసిన వాగ్దానంలో ఇప్పుడు వారు స్వాధీనంలో ఉన్నది ఎంత తెలుసా? 10% కూడా కాదండి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం వారి స్వాధీనంలో ఉన్నది ఎంత? 10% కూడా కాదు. అబ్రహాముకు దేవుడు ఎంత వాగ్దానం చేశాడు తెలుసా? మీకు మ్యాప్ స్టడీ చేసే వాళ్ళు తెలిస్తే తెలుస్తుంది. వాళ్ళ మ్యాప్, వాళ్ళ యొక్క బౌండరీస్ ఏంటి తెలుసా? ఐగుప్తు నైలు నది నుంచి యూఫ్రటీస్ నది వరకు, ఇటు ఎర్ర సముద్రం నుంచి అటు మధ్యధారా సముద్రం వరకు వారి యొక్క సరిహద్దులు. మీరు కావాలంటే మ్యాప్లో చూసుకోండి తర్వాత అర్థమవుతుందండి. అంత పెద్ద దేవుడు వాగ్దానం చేశాడు, కానీ ఇప్పుడు వాళ్ళకు ఉన్నది ఏంటి? అందులో ఇంత మాత్రమే. అదే ఈ ప్రపంచంలో ఉన్న ఏ జాతి ప్రజలైనా సరే మాకు వాగ్దానం చేసిన దేశం మాకుంది, ఇది మా దేశము, ఇది దేవుడు మాకు ఇచ్చాడు, మేము ఈ దేశ పౌరులము అని చెప్పుకోగలరా? చెప్పుకోలేరు. అమ్మ అర్థమైందా? కానీ వాళ్ళు చెప్పుకోగలరు. అందుకే వాళ్ళు అంటున్నారు ఏంటంటే మీరు పరదేశులు. మనం అందరం ఎవరమంట? పరదేశులంట.
వాగ్దాన నిబంధనలు లేని
ఇక్కడ వాగ్దానం లేదు, నిబంధన లేదు.
పరజనులను నిరీక్షణ లేని వారును
పరజనులను నిరీక్షణ లేని వారము. నిరీక్షణ అంటే దేవుడు మాకున్నాడు, మమ్మల్ని కాపాడుతాడు, ఏదైనా కష్టం వచ్చినా శ్రమ వచ్చినా ఏ పరిస్థితి వచ్చినా మాకు కాపాడుతాడని ఆశ ఉందా? ఉండేది అప్పుడు? లేదు. నిరీక్షణ లేనటువంటి వారము, ఏ ఆధారం మనకు లేదు. అందుకే ఏదైనా ఆపద వస్తే, ఏదైనా కష్టం వస్తే కనబడినల్లా మొక్కుతాం. కనబడిన వాటికల్లా ఏం చేస్తాం మనము? మొక్కుబడులు చేసుకుంటాం. అదృష్టి యావత్తు అయ్యింది, మంచిగా అయిందనుకో ఏం చేస్తాం? మళ్ళీ ఇక లైన్గా ముడిపాలు చెల్లించుకుంటూ రావాలి మనం. చెల్లించకపోతే భయము. అర్థమవుతుందండి? ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాము, ఇలాంటి శాపగ్రస్తమైన స్థితిలో మనం ఉన్నాము. అర్థమైందా? అలాంటి మనల్ని ఏం చేశాడు తెలుసా? దేవుడు ఏం చేశాడు? తన ఆత్మ ద్వారా ఏం చేశాడండి? తన ఆత్మను ఏం చేస్తాడు? తండ్రి అని పిలిచేటువంటి యొక్క అధికారాన్ని మనకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తన కుమారుని ఆత్మ నీలోనికి ఏం చేశాడంట? పంపించి అబ్బా తండ్రి అని ఏం చేశాడు? మొరపెట్టడానికి నీకు యోగ్యతనిచ్చాడు. ఎంత గొప్ప ధన్యత. ఉట్టిగిన ఏదో తీసుకుని వచ్చి పెట్టుకోలేదండి. అర్థమైందా? యేసు ఏం చేశాడు? తన ఆత్మను అనుగ్రహించాడు. అందుకే మరొక చోట రాయబడింది, ఆత్మ ద్వారా దేవుడు నిన్ను ముద్రించాడంట. ఏం చేశాడంటే ఆత్మ ద్వారా ముద్రించాడు. అర్థం ఏంటంటే, అంటే ఆత్మ ద్వారా అర్థం ఏంటి? ఇతడు నావాడు, నాకు సొంతము, నేను తప్ప ఇతన్ని ముట్టుకోవడానికి హక్కు ఎవరికి లేదు. అర్థమైందా? అప్పుడప్పుడు మనకి సీల్ వస్తుంది, సీల్ చేసి ఇస్తారు కదా కొన్ని వస్తువులు, తెలుసు కదా మీకు ముద్ర అంటే తెలుసుగా. సరే మంచిది. అర్థమైందా? అది ఎక్కడి వరకు? విమోచన దినం వరకు. నువ్వు దేవుని సన్నిధి చేరేంత వరకు నేను ఎవడు ముట్టుకోవడానికి అధికారము లేదు. ఎవరు నువ్వు? నువ్వు ఆయన కుమారుడివి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రీతిగా నేను ఏం చేశాడు? కుమారుడిగా జన్మింప చేసి తన తండ్రి యొద్దకు ఏం చేశాడు? నిన్ను తీసుకొని వచ్చాడు. ఇంకా చదవండి కిందికి, ఎఫెసీ రాసిన పత్రికలోనే 19 చదవండి, 2:19.
కాబట్టి మీరిక మీదట పరజనులను
కాబట్టి మీరు ఇక మీదట మీరు పరజనులు కాదు ఇంక మీదట. అర్థమైందండి? మీరెవరు? పరజనులు కాదు.
పరదేశులనై ఉండక
పరదేశులు అంతకన్నా కాదు.
పరిశుద్ధులతో
పరిశుద్ధులతో, ఇక్కడ ఆగండి. పరిశుద్ధులతో అంటే ఎవరు పరిశుద్ధులు? వదిలే. పరిశుద్ధులు అంటే ఎవరండి? పరిశుద్ధులు అంటే ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అందరితో పాటు ఏమైనారంట? చదవండి ఇంకా. పరిశుద్ధులతో పాటు ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారయ్యారు.
ఏకపట్టణ దేవుని ఇంటి వారునై
హల్లెలూయా. అర్థమైందండి? ఎక్కడ తీసుకొచ్చాడు నిన్ను? తండ్రి సన్నిధానం తీసుకురావడం కంటే ఆయన ఇంటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనందరం ఎక్కడ ఉన్నాం? మీరందరూ ఎక్కడున్నారు? ఏ నోరు ఎవరికి రావట్లేదా? డౌట్ వచ్చిందంటే అందరికీ. అందరూ ఎక్కడున్నారంట? ఎక్కడ తీసుకొచ్చాడంట? తండ్రి ఇంటికి తీసుకొచ్చాడంట. నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? తండ్రి ఇల్లు అంటే, ఆయన సన్నిధి అంటే చర్చిలో కదా కదా, ఇక్కడ ఉన్నాను, ఇక్కడ అదే కదా తండ్రి ఇల్లు. మన తండ్రి ఇంట్లో ఎప్పుడెప్పుడు ఉంటాం చెప్పండి? మేమందరూ తండ్రి ఇంటికి వచ్చారా లేదా? వచ్చిన వాళ్ళు ఒకసారి చేతులు అయితే ఏం స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నేను చెప్తాను చెప్తున్నారు అంటే మీకు లేదు సంతోషం లేదు, చాలా డౌట్ వచ్చేసింది. నిజంగా నేను ఉన్నానా లేదా ఏం చెప్దాం? నిజంగా తండ్రి ఇంట్లో ఉన్నారా? మీ నాయన పేరు ఏంది, మీ ఇంటి పేరు ఏందంటే టక్ అని చెప్తారు, చెప్పరా? ఇక్కడ ఆఫీస్లో పోయి నీ పేరు ఏందమ్మా, నీ తండ్రి పేరు ఏంటి, లేని భర్త పేరు ఏంటంటే టక్ అని చెప్తారు. మరి ఇక్కడ ఈ తండ్రి ఆత్మ సంబంధమైన ఇక తండ్రి ఇంటికి వచ్చిన మనకి ఎందుకు ఆ ధైర్యం లేదు? ఎక్కడ వచ్చారండి? ఆ తండ్రి ఇంటింటే ఎప్పుడు ఉంటాం మనం తండ్రి ఇంట్లో? నిత్యం ఉండాలా? అంటే అప్పుడప్పుడు వెళ్ళిపోతున్నారు వాడు బయటికి తప్పేడు కుమార్లాగా. సండే ఒక రోజేనా చెప్పండి? తండ్రి ఇంటిలో ఎప్పుడెప్పుడు ఉంటాము? నిత్యము ఉంటామంట. అదే అండి సంగతి. ఎప్పటి నుంచి ఉన్నాము? ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు దాకా ఉంటావు? ఆయన పిలుచుకున్నాడా? ఎప్పుడు పిలుచుకున్నాడు? ఏనాడైతే నూతన జన్మ పొంది, అర్థమైందా, రక్షింపబడ్డావో ఆ దినం మొదలుకొని నిరంతరము ఇక బతికున్నా చచ్చిపోయినా కూడా ఇక తండ్రి ఇంట్లోనే మన జీవితం. హల్లెలూయా, హల్లెలూయా. నా మాట అర్థమవుతుందా? నువ్వు ఇక్కడ ఉన్నంతసేపే తండ్రి ఇల్లు కాదు. ఇక్కడ ఉండు, ఆఫీస్లో ఉండు, కాలేజీలో ఉండు, స్కూల్లో ఉండు, పనికాడ ఉండు, ఎక్కడైనా ఉండు. అర్థమవుతుందా? ఒక్కసారి దేవుడిని తన దగ్గర తీసుకొచ్చాడంటే ఇక నిరంతరం ఎక్కడున్నట్టు? తండ్రి ఇంట్లో ఉన్నట్టు. అందుకనే తండ్రి ఇంట్లో ఉన్నావు కాబట్టి ఏం చేయాలి నువ్వు? మీ నాన్న చిన్నప్పుడు మీ నాన్నగారు ఇంటికాడ ఉన్నాడు అనుకో, ఎట్లా ఉండేవాడివి? అంతే కదా. మీరు కూడా చాలామంది నాన్న పేరు చెప్పి భయపెట్టిస్తుంటారు పిల్లని. నాన్న ఉన్నాడు సైలెంట్, కొడతాడు అనేవాడు, అంతే కదా. అంటే నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఎలా ఉండాలి? దేవుడు అంటే భయము భక్తి కలిగి ఉండాలి. నువ్వు చర్చిలో ఉండు, రోడ్డు మీద ఉండు, అర్థమైందా, ఇంట్లో ఉండు, కిచెన్లో ఉండు, బెడ్రూమ్లో ఉండు, లేదా ఆఫీస్లో ఉండు, ఎక్కడైనా ఉండు, కాలేజీలో ఎక్కడైనా ఉండు, నీలో ఒక్కటి ఉండాలి. ఎక్కడ? నేను ఎక్కడున్నాను? తండ్రి ఇంటిలో ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడైన తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ ప్రజలను ప్రేమించి ఎల్ప్రేమైనటువంటి మాకు దేవా నీ బిడలకు నీ సంఘానికి పరిచయం చేసే యోగ్యతను కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. విత్తబడిన వాక్యము ద్వారా వీళ్ళందరూ కూడా ప్రభు నీ కుమారులుగాను అయ్యా నీ చిత్తానికి లోబడి నీ స్వభావం కలిగిన వారుగా, నీ ప్రేమ కలిగిన వారుగా, నేను విశ్వాసం కలిగిన వారుగా నిన్ను మహింపరచడానికి మీలో మీ బిడ్డల్లో ఒక్కొక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, దీవించమని, నడిపించాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరిని కోసం సమర్పిస్తున్నాను. మనలో అనేక లోపాలు తెలియపరచావయ్యా. అన్నిటి మనం పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీ పరిశుద్ధ బల సమీపించడానికి నీ కృప అనుగ్రహించాలని, నన్ను గొప్ప చేసుకోవాలని, ప్రతి ఒక్కరిని దీవించి పంపించాలని, వెళ్తున్న బిడ్డలను కృపా సమర్పించమని, నీ రాకడ ఆలస్యం రేపు ఇక్కడ మీద కలుసుకొని నేను ఆరాధించే కృపాభాగ్యం దయచేయమని, నీ సన్నిధి ఉంచమని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడొచ్చిన మనందరికీ లోకంలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్.